వినాయకుని చూడడానికి పోతున్నాం ఫ్రెండ్స్. మా వాడు రెడీ అయిపోయిండు, అప్పంచెల్లి ఫోన్లు చేసిండు. సో మొత్తానికి అయితే రెడీ అయినాం, వినాయకులు చూడడానికి పోతున్నాం. కరీంనగర్లో ఏమేమి పెద్ద పెద్ద వినాయకులు ఉంటాయో మొత్తం వీడియోలతో చూసుకోవచ్చు. చలో పోదామా? స్టార్ట్ అయిపోయినాం ఫ్రెండ్స్.
మా వాళ్ళు స్టార్ట్ చేయంగానే ఒక టీ బ్రేక్ తీసుకున్నారు. మనం పోయేది ఇప్పుడు ఏంటిదంటే tower circle. Tower circle main చౌరస్తా ఇది. లైక్ కొంచెం డెకరేషన్ చేసిర్రు. ఎప్పుడు ప్రతిసారి మంచిగా చేసేవాళ్ళు, ఈసారి కొంచెం తక్కువ చేసిర్రు అనుకో. కానీ వినాయకుడు మాత్రం మంచిగా ఉంది. వెనకాల ఒక నాగం పాము వచ్చింది, చూడడానికి అయితే హైలైట్ ఉంది, చూసుకోవచ్చు మీరు. డెకరేషన్ మాత్రం సింపుల్గా ఉంది, కానీ వినాయకుడు మాత్రం మంచిగా ఉంది. సో దాని ముంగట్నే ఇంకొకటి ఉంటుంది, కొంచెం ముంగట రాగానే ఇంకోటి ఉంటుంది. ఆ ముంగ శాస్త్రి రోడ్ అంటారు. ఇక్కడ కూడా మంచి వినాయకుడు ఉన్నది, చూసుకో చూడండి. నైట్ టైంలో ఇంకా హైలైట్ ఉంటుంది. సో ఇక్కడ స్పెషాలిటీ ఏంటిదంటే ఇట్లా కళ్ళు మూసుకుంటే కళ్ళు తెరుస్తుంది, చూసుకోవచ్చు మీరు కూడా. చూడండి, కళ్ళు మూసుకొని ఉంది ఇప్పుడు, కళ్ళు తెరుస్తుంది ఇప్పుడు. ఇట్లా మంచిగా ఉంది, పెద్దగా హైలైట్ ఉంది. పబ్లిక్ మాత్రం చాలా మంది ఉన్నారు. ప్రతి కరీంనగర్లో ప్రతిసారి హైలైట్ చేస్తారు ఇక్కడ, మంచిగా ఉంది, చూసుకోవచ్చు పబ్లిక్ని కూడా. ఆ నుంచి వెళ్ళి కొంచెం ముంగట రాగానే గంజి అని ఉంటుంది. గంజిలో కూడా డెకరేషన్ హైలైట్ చేస్తారు, ప్రతిసారి హైలైట్ ఉంటుంది. జాతర లెక్క అంటే అవుతుంది ఇక్కడ, చూసుకోవచ్చు మీరు. మొత్తం లైటింగ్ నైట్ టైంలో అయితే మొత్తం ఇంకా మొత్తం రోడ్డు మీద లైటింగ్ పడుతూ ఉంటుంది. ఇలా డెకరేషన్ ఇట్లుంది. గంజి, దీన్ని గంజి అంటారు. గంజి బ్యాక్ సైడ్ వినాయకుని టెంపుల్ బ్యాక్ సైడే ఉంటుంది. గణేష్ మాత్రం సింపుల్గా ఉంది, సింపుల్గా ఉంది కానీ డెకరేషన్ మాత్రం మంచిగా చేసిర్రు, చూసుకోవచ్చు. బ్యాక్గ్రౌండ్ ఫినిషింగ్ మంచిగా ఉంది, డెకరేషన్ మాత్రం కూడా హైలైట్ ఉంది, చూసుకోవచ్చు. వీడియో మాత్రం స్కిప్ చేయకండి, కొంచెం లెంతీగా అనిపిస్తుంది కానీ వీడియోలో మాత్రం మంచి కంటెంట్ ఉంది, చూడండి.
గాంధీ రోడ్ పోతున్నాం. గాంధీ రోడ్లో మాత్రం హైలైట్ ఉన్నదంట రాధాకృష్ణ, చూద్దాం.
గాంధీ బొమ్మ బ్యాక్ సైడే ఉంటుంది, మీకు అక్కడ పోగానే కనిపిస్తుంది గాంధీ బొమ్మ. మేము వచ్చే గాంధీ బొమ్మ అట్లకెళ్ళి దాటే వచ్చినాం.
సో ఫ్రెండ్స్, ఇది గాంధీ రోడ్. ఇది గాంధీ రోడ్ చౌరస్తా మీదనే ఉంటుంది. పొద్దుంచాలు లేపితే ఇప్పుడు లేచిండు, ఇప్పుడు లేచి మెల్ల వచ్చిండు వీడియోలలో రావాలని ఇక కంటెంట్.
ఓకే నేనే
ఏవో టిఫిన్లు పెడుతున్నారు, అందరూ వచ్చి తినచ్చు.
టిఫిన్లు కాదు భోజనాలు దాపి
మన యూట్యూబ్ ఛానల్ పేరు చెప్తే రెండు ప్లేట్లు ఎక్కువ ఇస్తారు రైస్, ఓకేనా?
ప్లేట్లు టిఫిన్ ఇయ్యరు.
టిఫిన్ చేతి
అది అద్దాది యూట్యూబ్ యూట్యూబ్ పేరు ఏంటి?
Mister Sunny crazy dog lover, ఓకేనా ఫ్రెండ్స్? మా వాడు ఎంటికలు ఎటు పోయినాయి అనుకుంటున్నారు, మేమే గుండెకి ఇచ్చినాం కానీ ఫోర్ వీడియో తీయలే,
కంటెంట్ తీసినాం కానీ మిస్ అయిపోయింది అది.
డిలీట్ అయింది, స్టోరేజ్ ఫుల్ అయ్యి డిలీట్ అయింది.
అయిపోయింది. కానీ ఖతర్నాక్ వచ్చింది కంటెంట్ మాత్రం.
ఎంటికలు మొత్తం మేనే చూడండి, చూసుకోవచ్చు మీరు కూడా.
అది మేమే తాగినాక కట్ చేసినాం నైట్ వండుకున్నప్పుడు. వీడు పొద్దుగాలేసి వీడియోలు డిలీట్ చేసింది ఇప్పుడు.
అట్లా
అది లేదా కంటెంట్ మాత్రం ఖతర్నాక్ వస్తుంది.
ఫ్రెండ్స్, ఈ వినాయకుడు వచ్చేసి విద్యానగర్లో ఉంది. కేవ్ మోడల్, లోపలి గుహలు ఎక్కువ ఉంటుంది. గుహలలో పోయి వేరే దేవుని దర్శనం చేసుకోవాలి. కానీ సెట్టింగ్ మాత్రం హైలైట్ చేసిర్రు, చూడంగానే ఫీల్ వేరే ఉంది. ఇట్లా రోడ్ ఇట్లా ఉంటుంది, మన శక్తి టెంపుల్ బ్యాక్ సైడే ఉంటుంది. సూపర్ అంటే సూపర్ ఉంది. చూడండి లోపలికి పోయి చూపిస్తా చూడండి మీకు. లోపలికి ఎంట్రీ కాగానే ఇట్లా ముంగట శివుడు ఉన్నది, పక్కన నంది ఉన్నది. లోపలికి ఇట్లా ఎంట్రీ కావాలి. చాలా రష్ ఉండే మేము పోయినప్పుడు, కొంచెం మీ వీడియో తీసేటప్పుడు కొంచెం ఇబ్బంది ఉంది. చూడండి ఇట్లా లోపలికి పోయిన కొద్దీ ఇట్లా మస్తు ఇట్లా మంచిగా ఉంది. కానీ వీడియోస్ తీయనిత్తలేరు. మీకోసం నేను ట్రై చేస్తున్నా వీడియో తీయనికి, చూపించాలి కదా. కరీంనగర్ మనది ఇట్లుంటుంది, తాగే తగ్గేదేలే. చూడండి కనిపిస్తుందా? మా వాళ్ళు ముంగడికి పోయి ఆల్రెడీ వీడియోలు గీడియోలు తీస్తుర్రు అట్లా.
మనోడు ఫోటోలు దిగుతున్నావు.
ఫోన్లు తీసుకుంటారు బ్రదర్, పోలీసులు ఫోన్లు తీసుకుంటారు. లోపల పెట్టేసి
బ్లాగ్ బ్లాగ్ అందరు తెలియాలని అట్లా బ్లాగ్ బ్లాగ్ తీస్తున్నాం వీడియోలో యూట్యూబ్లో.
యూట్యూబ్ బ్లాగా ఈ రష్యలో బ్లాగ్ తీస్తే ఎట్లా ఎప్పుడు ఎవరు లేనప్పుడు వచ్చి తీసుకోవాలా బ్లాగ్ కానీ.
అదే అదే యూట్యూబ్ బ్లాగ్ బ్లాగ్ యూట్యూబ్లో యూట్యూబ్లో
భక్తులకు కొంచెం దారి ఇవ్వండి మీరు. కొంచెం సైడ్ ఇవ్వండి. కొంచెం సైడ్ ఇవ్వండి. కొంచెం సైడ్ ఇవ్వండి. లోపలికి ఇవ్వండి. భక్తులు వస్తున్నారు కదా, లోపలికి బయటకు వచ్చే వాళ్ళకి కొంచెం దారి ఇవ్వండి, ఏమనుకోవాలి.
యూట్యూబ్ యూట్యూబ్
ప్రతి ఒక్కరు వచ్చి చూడండి, వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు వచ్చి చూడండి, మంచి ఎక్స్పీరియన్స్. చిన్నపిల్లల్ని తీసుకొని రండి, ఇంకా చాలా ఎంజాయ్ చేస్తారు వాళ్ళు వాళ్ళు చూసి దాన్ని.
సైడ్ ఇవ్వండి
మొత్తానికైతే వచ్చేసినాం శక్తి టెంపుల్ పక్కనే. ఇగో మన అడ్రస్ లోపల తమ్ముడు వచ్చిండు.
సార్, కొంచెం సైడ్ ఇవ్వండి, కొంచెం ముందుకు దారి తీసుకోండి, ఏమనుకోవద్దు.
ఓకేనా?
లోపలికి వచ్చి లోపల ఏదైనా ఫోటో అలో లేదు, ప్లీజ్ తీసుకోండి.
ఇట్లా ఉంటుంది ముంగట స్టార్టింగ్ ఎంట్రీ ఇది. గణేష్ కింద పాలు అయినట్టు ఇట్లా సెటప్ చేసిర్రు. చూడడానికి మాత్రం హైలైట్ ఉంది. ఇప్పుడు రామ్నగర్ పోతున్నాం ఫ్రెండ్స్.
ఎట్లా తెంగిండ్రు చూడు ఫ్రెండ్స్. ఇట్లా ఇచ్చిపెట్టి పెట్టి छोड़ के आया हो, बहुत लंगा है, बदमाश है। <laughs> वो इन भी दो आदमी है।
రామ్నగర్ గణేష్ మస్తు ఉందంటే మస్తు ఉంది, చాలా పెద్దగా ఉంది, చాలా రష్ ఉండే, చూసుకోవచ్చు మీరు. చూడండి సేమ్ ఖతర్నాక్ అంటే ఖతర్నాక్ ఉంది, చూసుకోవచ్చు. ఇప్పుడే భజనలు అవుతున్నట్టున్నాయి. కరీంనగర్ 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 చూడండి ఎంత పెద్దగా ఉందో. చూస్తూ ఉంటే రెండు కళ్ళు సరిపోతలేవు, దాన్ని చూసుకుంటే ఉండ ఉండబుద్ధి అవుతుంది. మంచిగా పెట్టారు
త్రికరణ శుద్ధిగా స్వామిని మనం వేడుకుంటే స్వామి మూడు వందల అరవై నాలుగు రోజులు మన హృదయంలో నివాసం ఉంటుంది. ఎందుకంటే విఘ్నేశ్వర స్వామి.
వచ్చిన వాడు వచ్చిన వంద రూపాయలు చంద్రరాయ అంటే ఎవరు కనిపారు ఇక్కడ రే? ఎవరు రారు. వచ్చిన వాడు వచ్చిన వంద రూపాయలు చంద్రరాయ అంటే ఎవరు కనిపారు ఇక్కడ?
ఏ మొత్తం ఫోన్లో ఏమడుతున్నాయి ఇక్కడ,
ఎవరు కనిపిస్తలేరా?
మొత్తం ఫోన్లో ఏమడుతున్నాయి.
భారీ అని
ఫ్రెండ్స్. ఇది గోదాం గడ్డల, గోదాం గడ్డలో కూడా హైలైట్ ఉంది.
గోదాం గడ్డ.
గౌరీ నమామి సలిలాని అక్షత్యేకపదే ద్విపదే విధా చతుష్పదే అష్టాపదే నవపదే బభూవ సహస్రాక్ష పరమే వ్యోమన్ గౌరీ దేవతాభ్యో నమః.
రోడ్కే ఉంటుంది, గోదాం గడ్డ రోడ్కే ఉంటుంది. చూడండి లోపలికి పోయి చూపిస్తాను మీకోసం. కానీ ఈ మోడల్ మంచి డిఫరెంట్ ఉంది కరీంనగర్లో.
హరిద్రాది చూర్ణం సమర్పయామి.
ఈ మోడల్ మళ్ళీ ఇంకా వేరే కాడ కనిపించదు. కానీ ఇంకా చూసిన మోడల్స్ కొన్ని కొన్ని చిన్న చిన్నగా ఉన్నాయి, పెద్దగా చేసినవి చిన్నగా చేసినవి కూడా ఉన్నాయి.
కుంకుమాది విలేపనం సమర్పయామి. గంధాన్ పరికల్పయామి.
కానీ ఇది మాత్రం కొంచెం డిఫరెంట్గా ఉంది, మంచిగా ఉంది
ఒక పుష్పం అక్కడ గౌరమ్మ దగ్గర పెట్టండి. సుగంధ పరిమళభరిత పుష్పాంజలిం పూజయామి.
ఫ్రెండ్స్. ఇది భగత్ నగర్లో, భగత్ నగర్లో లైన్గా సీరియల్గా ఉన్నాయి, మూడు ఉంటాయి, మూడు కూడా చూపిస్తా. భగత్ నగర్లో పెద్ద పెద్దవి ఉన్నాయి. భగత్ నగర్ రోడ్ మీదనే ఉంటుంది. ఇట్లకెళ్ళి డ్యామ్కి పోయే రోడ్ ఇది, భగత్ నగర్ రోడ్డు. చూసుకోవచ్చు, మీకోసం లోపలికి పోయి చూపిస్తా.
చూడండి ఎంత పెద్దగా ఉందో. మంచి మోడల్ ఉంది, మంచిగా డిఫరెంట్ ఉంది. ఇది కూడా అన్ని డిఫరెంట్గా అనిపిస్తున్నాయి, అన్ని మంచిగానే ఉన్నాయి. వినాయకుడు అంటేనే అట్లా మంచిది. ఇది దీని వెనకాలనే బ్యాక్ సైడ్ దీన్ని దాటి పోయినాకనే ఈ వినాయకుడు ఉంటుంది. ఇది కూడా డిఫరెంట్ ఉంది చూసిరా. అన్ని పెద్దగానే ఉన్నాయి, అన్ని ట్వంటీ ట్వంటీ ఫీట్స్ దాకా ఉన్నట్టున్నాయి. మంచిగా ఉంది, అందరు మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇది గణేష్ నగర్ ఫ్రెండ్స్. గణేష్ నగర్లో బ్యాక్ సైడ్ పెద్దది ఇంకోటి ముంగట ఉంటుంది. ఇది వెనకాలది, మేము వెనకకెళ్ళి వచ్చినాం కాబట్టి వెనకకెళ్ళి తీసుకుంటూ వస్తున్నాం. ఇది కూడా బాగుంది చూడండి. ఇది స్టార్టింగ్ గణేష్ నగర్ ఇట్లా ఎంట్రీ కాగానే గణేష్ నగర్ ఎంట్రీ ఎంట్రింగ్లోనే ఉంటుంది ఇది. ఇది కూడా హైలైట్ అంటే హైలైట్ ఉంది, డిఫరెంట్ మోడల్ ఉంది, సూపర్ కేక.
జై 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 గణేశ జై జై జై.
ఫ్రెండ్స్ ఇది కోతిరాంపూర్ ఫ్రెండ్స్. ఇది ప్రతిసారి హైలైట్ పెడతారు, పెద్దగా ఉంటుంది రోడ్కే. మీరు కరీంనగర్ హైదరాబాద్ పోయే రోడ్ మీదనే ఉంటుంది. కోతిరాంపూర్ కట్టరాంపూర్ అంటారు. ఆ బేకరీ పక్కనే ఉంటుంది, చూసుకోవచ్చు రోడ్డు మీదనే. హైలైట్ అంటే హైలైట్ ఉంది, చూడంగానే మస్తు ఫీల్ ఉంది. సో ఈ వీడియో నచ్చేది ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కదా. Please subscribe.